హాయ్ అండి అందరికీ, welcome back to my channel all in one Kummu Priya vlogs అండి. అయితే ఇవాళ నేను ఏంటంటే మైక్రో ఇన్వెస్ట్మెంట్ గురించి అయితే చెప్పాలని అనుకుంటున్నాను. మన పిల్లలకి మనం ఎలా కష్టపడి పెరుగుతున్నామో పిల్లల్ని కూడా అలానే పెంచాలి, వాళ్ళ కష్టం విలువ తెలియాలండి. సో అందుకనేసి అయితే మనము వాళ్ళ పాకెట్ మనీ ఇస్తాం కదా, ఆ పాకెట్ మనీలో ఎంత చిల్లర మెలిగిందనేసి వాళ్ళకైతే ఆ పాకెట్ మనీ మీరు ఎంత ఖర్చు చేస్తారు, ఎక్కడ పెట్టారని అయితే అడగకుండా ఆ చిల్లరని దాచు అని అయితే చెప్పాలండి. మనం మామూలుగా అయితే మనము మన హస్బెండ్స్ బయటికి వెళ్ళి జాబ్ చేసుకొని తెచ్చి మనకైతే మనీ కొందరికి ఇస్తారు, కొందరికి ఇవ్వరు. సో ఇచ్చిన వాళ్ళైతే పాకెట్ మనీగా దాచుకుంటారు. ఇంకోటి అమ్మ, మనం ఉమెన్స్ కాబట్టి, అమ్మ వాళ్ళు కాబట్టి పోపుల డబ్బాలో వేసి మనకు అడ్డా పోపుల డబ్బానే ఉంటుంది కదండి మ్యాక్సిమం ఎవరికైనా కిచెన్ రూమ్లో పెట్టుకుంటాం కదా. సో అలా రూపాయికి రూపాయి మనమైతే దాచి పెడుతూ ఉంటాం కదా. ఆ పాకెట్ మనీ మనము వంద వంద వందలు వందలే దాచాలని లేదు, ఒక ఫైవ్ రూపీస్ నుంచి కానీ వన్ రూపీ నుంచి కానీ మనకు చిన్న అమౌంటే అనిపించవచ్చు, కానీ అవే వందలకు వేలుగా వేలు లక్షలుగా మనము జమ చేయొచ్చండి. అది ఎలానో ఈ వీడియో అయితే మొత్తం వినండి, చెప్తాను. ఇంట్లో అమ్మ ఏం జాబ్ చేయదు, అయినా ఇంట్లో వాళ్ళందరికీ సహాయం చేస్తుంది. ఎవరికి ఏం కావాలని అమ్మనే చూసుకుంటుంది. కానీ అమ్మ జాబ్ చేయదు కదా, అమ్మ ఇలా సాయం చేస్తుందని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో అమ్మ చేసే సహాయం ఏ ఒక్కరు చేయలేరు అని నేను అనుకుంటున్నాను. ఏంటి ఈమె అమ్మ అందరి అవసరాలను తీరుస్తుంది, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే నిజం ప్రతి ఇంట్లో అని నేను అనుకుంటున్నా. అమ్మ ఏం జాబ్ చేయదు, కానీ నాన్న ఇచ్చిన డబ్బులనంతా దాచి ఉంచుతుంది. అంటే నాన్నకి కూడా ఇస్తుంది, కానీ కొన్ని డబ్బులనైతే చిల్లర డబ్బుల్ని కానీ ఎక్స్ట్రా మనీని అయితే దాచ్ దాస్తుంది. కానీ కానీ డబ్బులు ఉన్నాయా అంటే లేవు అని అయితే అంటుంది. కానీ ఎమర్జెన్సీ అయితే ఫస్ట్గా తీస్తుంది డబ్బునైతే. లేవు అన్నంత మాత్రానే అమ్మ దగ్గర లేవు అని అనుకోవచ్చు, కానీ దాన్ని మనం కూడా నమ్మేస్తాం, అమ్మ ఏం జాబ్ చేయదు కదా, అమ్మ దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని అయితే మనం అనుకుంటాము. నాన్న ఇచ్చిన డబ్బుల దగ్గరనే అప్పుడప్పుడు చిల్లర డబ్బులని మాత్రమే ఖర్చు పెట్టకుండా దాచిపెడుతుందండి. పోపుల డబ్బాలో కానీ, అదే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక దగ్గర అయితే అమ్మ అయితే దాస్తుంది. ప్రతి ఒక్కరికైతే అమ్మ వాళ్ళకైతే మంత్రాల పెట్టె ఏంటంటే పోపుల డబ్బానే అండి. దాన్నే ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు మనం. ఇప్పటికి కాదు ఇప్పటికి కాదు ఎప్పటికైనా తరతరాలుగా పోపుల డబ్బా అంటే అమ్మ డబ్బులు పెట్టే డబ్బా అని అయితే అనుకోవచ్చు. ఇంకోటి దాన్ని విలువైన పెట్టెగా కూడా మనం అనుకోవచ్చండి.
చెప్పాలంటే అమ్మ అయితే ప్రతి పనిలోని ఒక విలువైన సమయానికైతే పైసలనన్నీ దాచేసినవన్నీ నాన్నకు కానీ, ఇంట్లో చెల్లికి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో పెద్దోడికి ఫీజు కడుతుంది, చిన్నోడికైతే సైకిల్ కొనిస్తుంది, చిన్న తల్లికైతే వెండి పట్టీలను కూడా చేయిస్తుంది. ఇలా ఇంట్లో తాతయ్య వైద్యానికి సహాయం చేస్తుంది. అలా అని అమ్మకేం జీతం రాదు, పసుపు కుంకాల కింద వచ్చిన ఆస్తిపాస్తులు కూడా ఉండవు. నెల నెల ఇంటి ఖర్చులను పోగా మిగిలిన డబ్బుని మిగిల్చుకొని పోగైన చిల్లర పైసల్ని దాచిపెట్టిన డబ్బులన్నీ ఆ పదులను వందలుగాను, వందలను వేలుగాను మార్చేస్తుంది కేవలం అమ్మ. చెప్పాలంటే అమ్మ అన్ని దాచేసిన పైసలే అవన్నీ. ఒక్క రూపాయితో సుదీర్ఘ ఆర్థిక యాత్రను మాత్రమే ఎందుకు ఆరంభించలేము? ఓ ఆ ఆశావాదమే మైక్రో ఇన్వెస్ట్మెంటుగా తొలి పెట్టుబడిగా రోజుకు మనం క్రమశిక్షణతో అడిగేస్తే, పద్ధతి పద్ధతిగా మదుపు చేస్తే మన చిల్లర పైసల్ పైసలంటూ చిన్న చూపు చూసే రూపాయి బిళ్ళల్ని మనం పోతే పోని అని నిర్లక్ష్యం చేసే పది రూపాయలని నోట్ల నోట్లు ఏదో పోతే పోని పది రూపాయలే కదా అని అనుకుంటాం. కానీ ఆ పది రూపాయల నోట్లే ఏదో ఒకరోజు పెద్ద సంపదనగా సృష్టిస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో బాత్రూంలోని కుళాయిలు లీకేజ్ అవుతాయండి. టప్ టప్ అంటూ నిమిషానికి ఒక్క నీటి చుక్క కారిపోతూ ఉంటుంది. సాయంత్రానికంతా సగం బకెట్ నీళ్ళు డ్రైనేజ్ పాలవుతాయి. తెల్లారేసరికి ఓవర్ హెడ్ ట్యాంక్ మీద ప్రభావం పడుతుంది. రెండు రోజులైనా ఖాళీ కాని ట్యాంకు ఇరవై నాలుగు గంటలకే ఖాళీ అవుతుంది. మళ్ళీ మనం మోటార్ వేసుకోవాలి. దెబ్బకు కరెంటు బిల్లు తడిసి మోపెడవుతుంది. లీకేజ్ వల్ల బాత్రూమ్ ఎప్పుడు తడిగానే ఉంటుంది. అందువల్ల ఫ్లోర్ పాచిపట్టిపోతుంది. పొరపాటున ఎవరైనా కాలు జారి పడిపోతే హాస్పిటల్ బిల్లు తడిసి మోపెడవుతుందండి. అయినా ఇక్కడ వృధాగా పోతున్నదని ఈ నీళ్ళు మాత్రమే కానే కాదు, మన చెమట, మన రక్తం, మన శ్రమ, మన సంపద. ఇదే పోలిక చిల్లర పైసలకు వర్తిస్తుంది. ఒక్క ఒక ఒకటి ఒక్కటే, కానీ వంద ఒకట్ల వంద, వంద వందల పదివేలు, పదివేల వందల అక్షరాల పది లక్షలండి. వీటన్నిటి మనం చిల్లర అని చిన్న చూపే చూస్తున్నాం. కానీ ఇంత మనం వదిలేసుకుంటున్నాము. మనం జాబ్ చేస్తున్నాం కానీ ఆ చిల్లరని వదిలి పెట్టుకునే కన్నా డైలీ ఒక పది రూపాయలని మనం వెనకాల వేసుకుంటే ఎంత పైసలు కూ కూడబెడుతున్నామో మనమే ఒక్క క్షణం ఆలోచిస్తే ప్రతి ఒక్క చిల్లరను కూడా మనం సేవ్ చేస్తామండి. ఏమంటారండి?
మనకు ఒక ఇన్స్పిరేషన్గా తాబేలు మరియు కుందేలను చూసుకుంటే పురాణాల్లోని తాబేలును లక్ష్మీదేవి వాహనంగా చెప్పుకుంటారు. తాబేలు కవచంపై శ్రీచక్రం ఉన్న బొమ్మను ఇంట్లో పెట్టుకుంటున్నారు. చేతిలో కూడా ఇప్పుడు ఉంగ తెలియని వాళ్ళు ఎందుకు ఈ ఉంగరం అని అంటే అదృష్ట చిహ్నంగా చెప్పుకుంటున్నారు. అంటే మనీ వస్తుందని అయితే చెప్పుకుంటారు కదా. సో అందుకనేసి అయితే ఈ మనము ఈ చిన్న కాయిన్ని కూడా సేవ్ చేస్తే మైక్రో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసామంటే చాలా అద్భుతంగా ఉంటుంది మన లైఫ్లో అంతా. అందులో మెరుపు వేగం ఉండకపోవచ్చు కానీ స్థిరత్వం ఉంటుంది. ఆ పట్టుదల ముంద ముందు దీర్ఘకాలంలో కుందేలైనా కుందేలు కావాల్సిందే. కుందేలు ఆయువు మహా అయితే పదేళ్ళు అంతే. తాబేలు కనీసం నూట పదేళ్ళు బతుకుతుందండి. తన జీవితకాలంలో కుందేలు కంటే ఎక్కువగా దూరమైనా ప్రయాణిస్తుంది. సుదీర్ఘ జీవనం, అలుపెరగని ప్రయాణం తాబేలుదే. అందుకనేసి అయితే నేనైతే నిదానంగా పర్వాలేదు కానీ మనం చిల్లరని కూడా వేస్ట్ చేయకుండా మనం ఇలా సేవ్ చేయొచ్చు చిల్లర చిల్లర పైసల్ని అని అనుకుంటున్నానండి. Thanks for watching అండి. నచ్చితే లైక్ చేయండి.